Good morning. UPSC civil సర్వీసెస్కి prepare అవ్వాలనుకుంటున్న ఆస్పిరెంట్స్కి శుభవార్త. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో U P S C civil services prelims two thousand twenty six కోసం ఉచిత రెసిడెన్షియల్ కోచింగ్ని నిర్వహించనుంది. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి వార్షిక ఆదాయం ఎనిమిది లక్షల లోపు కలిగి ఉన్న S C, S T, B C, E B C, minority, P W D కేటగిరీలకు చెందిన వారు అర్హులుగా పరిగణించబడతారు. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి Aadhaar, mobile number, educational qualification certificates, caste certificate, passport size photo, ఇతర వివరాలు అవసరమవుతాయి. ఏదైనా బ్రౌసింగ్ సైట్ నందు A P study circle dot A P C F S S dot in అని సెర్చ్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. మొదటిగా అప్లై చేయదలిచిన అభ్యర్థులు Aadhaar number, caste, mobile number, date of birth వంటి బేసిక్ డీటెయిల్స్తో రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేయవలసి ఉంటుంది. తర్వాత వారి యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్తో లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసిన ప్రతి అప్లికెంట్ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి తమ హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకొని ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన స్క్రీనింగ్ టెస్ట్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి పది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి తాము ఎంతగానో ఎదురు చూస్తున్న యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్కి ఆఫ్లైన్ కోచింగ్ స్టార్ట్ అవుతుంది.
Thank you for watching.